అనకాపల్లి జిల్లా గోల్గొండ మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఐసర్వేలలో సుమారు నాలుగు వందల యాభై కేజీల గంజాయి ఇరవై రెండు లక్షల రూపాయలు విలువ చేసే గంజాయిని అక్రమంగా తరలిస్తున్నట్టు గుర్తించారు ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు మధ్యప్రదేశ్కు తరలించేందుకు సిద్ధం చేస్తున్నట్లు ఈ గంజాయిని గుర్తించారు ముద్దాయిలను రిమాండ్కు తరలిస్తున్నామని పోలీసులు తెలియజేశారు మన వెహికల్ చెకింగ్ చేస్తుండగా డైనమిక్ వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మన ఎస్ఐ గారు సిబ్బంది చేస్తున్నప్పుడు ఒక మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒక అశోక్ లెలాండ్ వ్యాన్ను ఆపడం జరిగింది ఆ అశోక్ లెలాండ్ వ్యాన్లో తనిఖీ చేయగా దాంట్లో ఇద్దరు వ్యక్తులు నాలుగు వందల యాభై కేజీల గాంజా దాన్ని కనిపెట్టడం జరిగింది ఆ గాంజాని కూడా ఆ టార్బల్ పైన వ్యాన్కి పైన టార్బల్ కట్టి టార్బల్కి ఒక జాలీ పెట్టి మన బార్బడి వైర్తో ఫెన్సింగ్ ఉన్న దాంతో ఒకటి పెట్టి ఫెన్సింగ్ వైర్తో జాలీ పెట్టి దాని మీద ఈ ఈ ప్యాకెట్స్ పెట్టి రెండు వందల ఇరవై ఏడు ప్యాకెట్స్ పెట్టారు దాని మీద మళ్ళీ ఇంకొక టార్బల్ కట్టి పకడ్బందీగా ఒక ఎంటీ వ్యాన్ లాగా కనపడే విధంగా దాన్ని తీసుకుని మన కేడిపేట మన నర్సీపట్నం వైపు వెళ్ళుండగా మన సిబ్బంది పట్టుకోవడం జరిగింది తనిఖీ చేయగా మనకి నాలుగు వందల యాభై కేజీలు సుమారుగా గాంజా దాని వర్త్ సుమారుగా ఇరవై రెండు లక్షల యాభై వేలు ఖరీదు గల గాంజాన్ని వీరు తరలిస్తున్నారు ఇది మధ్యప్రదేశ్ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నట్టుగా మనకి తెలిసింది ఈ ప్రాథమిక సమాచారం కేసు దర్యాప్తులో ఉంది దీంట్లో మా సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించి చక్కటి సమన్వయంతో గొల్గొండ ఎస్ఐ గారు కేడిపేట ఎస్ఐ గారు వారి సిబ్బంది స్పెషల్ పార్టీ సిబ్బంది కూడా దీన్ని దీన్ని పక్క ప పక్క సమాచారంతో కూడా దీన్ని చేయటం జరిగింది ఈ ఈ కేసుకు సంబంధించి మా జిల్లా ఎస్పీ గారు తర్వాత డిఏజీ గారు ఆదేశాల ప్రకారం జిల్లా ఎస్పీ గారు కూడా ఈ ఈ కేసులో ముందు సమాచారం ఉన్నది అందువల్ల మేము డైనమిక్ వెహికల్ చేయటం పర్టికులర్గా చేయటం జరిగింది దానివల్ల మనకి కేసు డిటెక్ట్ అయింది ముఖ్యంగా ఈ మధ్యకాలంలో డవనూర్ చెక్ పోస్టు అలాగే భీమవరం పోస్టు రెండు పోస్టులు ఉన్నాయి మనకి కేడిప్యాట్ లిమిట్స్లో ఒక చెక్ పోస్టు అలాగే గొల్గొండ లిమిట్స్లో కూడా ఒక చెక్ పోస్ట్ ఉంది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చెక్ పోస్టులు రన్ అవుతున్నాయి అక్కడ చెక్పోస్ట్లో సీసీ కెమెరాలు పర్యవేక్షణ జరుగుతున్నది సుమారుగా ఎట్ ఏ టైం పన్నెండు మంది సిబ్బంది అక్కడ పనిచేస్తున్నారు ఉన్నతాధికారులు అక్కడ వర్కింగ్ కండిషన్స్ ఉన్నాయా లేవో అని చెప్పి తరచుగా చూస్తూ సీసీ కెమెరాలు కూడా సర్వైలెన్స్ ఇచ్చారు మాకు మా సిబ్బంది కూడా అత్యంత అప్రమత్తంగా ఉండటం వలన ఈ మధ్యకాలంలో తరచుగా మేము కేసులు పెట్టడం జరుగుతుంది